ఈ మధ్యకాలంలో సెలబ్రిటీస్ విడాకులు అనేవి చాలా ఎక్కువైపోయాయి, తరచుగా ఎక్కువగా వినిపిస్తున్నాయి కూడా. రీసెంట్గా singer Saindhavi, music director GV Prakash విడిపోతున్నట్లుగా కూడా అనౌన్స్ చేయడంతో అందరికీ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. ఇప్పుడు ఈ లిస్ట్లోనే మరో స్టార్ కపుల్ కూడా చేరిపోయారు. వాళ్ళు మరెవరో కాదు, కోలీవుడ్ స్టార్ హీరో జయం రవి, ఆయన భార్య ఆర్తి. తమిళ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎదిగిన జయం రవి తెలుగు ప్రేక్షకులకు కూడా సుపరిచితమే. ప్రముఖ ఎడిటర్ మోహన్ కొడుకే జయం రవి. ఈ మధ్యనే పొన్నియిన్ సెల్వన్ పాన్ ఇండియా మూవీలో నటించారు జయం రవి. 2009లో ఒక ప్రముఖ టెలివిజన్ నిర్మాత కూతురైన ఆర్తిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళిద్దరికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉండే ఆర్తి తన ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంటూ ఉంటుంది. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉండే ఆర్తి రీసెంట్ గా తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నుంచి తన పెళ్లి ఫోటోల్ని డిలీట్ చేయడంతో వీళ్ళిద్దరు విడాకుల వార్తలు బయటకు వచ్చాయి. ఈ మధ్య ఒకరి తర్వాత ఒకరు సెలబ్రిటీస్ ముందుగా సోషల్ మీడియాలో తన పెళ్లి ఫోటోలు డిలీట్ చేయడం, తర్వాత పేర్లు మార్చుకొని ఆ తర్వాత విడాకులు అనౌన్స్ చేయడం కామన్ అయిపోయింది. ప్రస్తుతం ఆర్తి రవి తమ ఫోటోలను ఇన్స్టాగ్రామ్ లో డిలీట్ చేయడంతో ఈ న్యూస్ బాగా వైరల్ అవుతోంది. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన మాత్రం బయటికి రాలేదు. ఇందులో నిజానిజాలు తెలియాలి అంటే జయం రవి లేదా ఆర్తి రవి ఎవరో ఒకరు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది.